Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు ఇది ఒక స్పెషల్ వ్లాగ్ అండి. యాక్చువల్గా ఇప్పుడు మాకు టైం వచ్చేసి నైట్ నైన్ థర్టీ అయింది, ఆల్మోస్ట్ క్వార్టర్ టు టెన్ అవుతుంది. బట్ నేను ఇప్పుడు వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే, ఇది మే సెకండ్ narmada pushkaralu స్టార్ట్ అయిన సెకండ్ డే అండి. మేము pushkara snanam కోసం అని చెప్పి ఒక ట్రిప్ ప్లాన్ చేసుకొని వచ్చాము. నాది ప్రీవియస్ నర్మదా పుష్కరాలకి సంబంధించిన వీడియోలో ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పాను నేను. ఇప్పుడు మేము narmadapuram వచ్చాము. ఇన్ కేస్ మీరు ఎవరైనా narmadapuram పుష్కర స్నానానికి రావాలి అనుకుంటే డెఫినెట్గా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందండి. హైదరాబాద్ నుండి నర్మదాపురంకి మనకి నాంపల్లి స్టేషన్ నుండి ట్రైన్ స్టార్ట్ అవుతుంది, దక్షిణ్ ఎక్స్ప్రెస్. అది మనకి narmadapuram వరకు ఉంటుంది, ఇంకా ఢిల్లీ వరకు వెళ్తుంది ఆ ట్రైన్. నర్మదాపురంలో మీరు దిగి అక్కడ ఏదైనా హోటల్ అట్లా రూమ్స్ బుక్ చేసుకొని అక్కడ స్నానాలు చేయొచ్చండి. మీకు ఇంకా వేరే చూడే చూసేది ఏమీ లేదు, ఓన్లీ స్నానం కోసం అనుకుంటే Narmadapuram is the best option అండి. ఇక్కడ ఇన్ టోటల్ సెవెంటీన్ ఘాట్స్ ఉన్నాయి. సెవెంటీన్ ఘాట్స్లో సెంతనీ ఘాట్ అనేది ఫేమస్ ఘాట్ అనమాట. అండ్ ప్రతి ఘాట్ దగ్గర టెంపుల్స్ ఉన్నాయి, లైక్ చిన్న చిన్న టెంపుల్స్ అవన్నీ ఉన్నాయి. మేము ఇవాళ సెంతనీ ఘాట్కి వెళ్ళాము. అక్కడ టెంపుల్స్ నేను మీకు లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను. అండ్ సెంతనీ ఘాట్లో డైలీ నర్మదా హారతి జరుగుతుందంట. అండ్ ఎవ్రీ పౌర్ణమికి మహాహారతి చేస్తారంట. హారతి కూడా almost twenty to twenty five minutes చేశారండి. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిద్దని చెప్పారు, బట్ ఇవాళ సిక్స్ ఫిఫ్టీకి స్టార్ట్ అయిపోయింది హారతి. సో మీరు ఇన్ కేస్ narmadapuram రావాలి అనుకుంటే ఈవినింగ్ హారతి కూడా చూసేటట్టు ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంది. అండ్ ఆ ఘాట్ దగ్గర కొన్ని కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. రిమైనింగ్ అన్ని ఘాట్స్ దగ్గర కూడా అట్లా టెంపుల్స్ ఉన్నాయి. కొన్ని ఘాట్స్ దగ్గరికి వెహికల్స్ అలో లేదండి, మనం కొంచెం దూరంలో దిగి నడవాల్సి వస్తుంది. కొన్ని ఘాట్స్ దగ్గరికి వెహికల్స్ అలో ఉన్నాయి. ఇన్ కేస్ మీరు నర్మదాపురంలో దిగిన తర్వాత సెంతనీ ఘాట్కి వెళ్తే అది చాలా బెస్ట్ ఫేమస్ ఘాట్ కాబట్టి, వేరే ఘాట్స్కి వెళ్ళాలి అనుకుంటే మీరు హైర్ చేసుకున్న ట్యాక్సీ డ్రైవర్ని, ఆటో డ్రైవర్ని కానీ, లేకపోతే మీరు హోటల్ రూమ్ ఎక్కడ తీసుకున్నారో ఆ రూమ్ ఓనర్ని కానీ అడిగి ఏ ఘాట్ బాగుంటుంది అని కనుక్కొని వెళ్ళండి. ఎందుకంటే తెలియని ప్లేస్కి వచ్చి మళ్ళీ మనం చాలా ఇబ్బందులు పడతాము. అదొకటి కేర్ తీసుకోండి. ఇంకా మనకి narmadapuram వచ్చిన వాళ్ళకి ఈ విలేజ్లో అయితే ఘాట్స్ దగ్గర టెంపుల్స్ తప్పితే అంత ఫేమస్ టెంపుల్స్ అట్లా అయితే ఏం లేవంటండి. నేను ఇక్కడ ఉన్న హోటల్ వాళ్ళని ఎంక్వైరీ చేశాను. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇక్కడ నుండి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో సల్కన్పూర్ దేవి మందిర్ అని ఉందంట. అక్కడ విద్యాసన్ మాతా టెంపుల్ అంట. ఈ ఏరియాకి అది చాలా ఫేమస్ టెంపుల్ అంటండి. అండ్ ఇక్కడ నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో భీంబెట్ట కేవ్స్ అని ఉన్నాయి. అవి చాలా పురాతనమైన కేవ్స్, అవి కూడా ఫేమస్ అంట. అండ్ ఇక్కడ adamgadh pahadiya. Adamgadh pahadiya అంటే అవి కూడా కేవ్స్ అండి. అది ఆదివాసీల టైం నుండి ఉన్న కేవ్స్ అంట. ఆ కేవ్స్ కూడా చాలా ఫేమస్ అంట. ఆ కేవ్స్కి entry ticket twenty five rupees and two hours time పడుతుంది చూడ్డానికి అని చెప్పారు. ఆ కేవ్స్ ఆదివాసీలు చెక్కిన కేవ్స్ అంట. మీకు వన్ డే టైం ఉంటే ఇవి చూసుకోవచ్చండి. narmadapuram వరకు అయితే ఇంతకు మించి చూడ్డానికి పెద్దగా ఏం లేదు. అండ్ మీరు ఇంకా వేరే ఏమన్నా ప్లేసెస్ ప్లాన్ చేసుకుంటే దాన్ని బట్టి ఫాలో అవ్వండి. అండ్ నేను వీలైనంత వరకు డైలీ అప్డేట్స్ ఇస్తానండి. ఎందుకంటే ఈ పుష్కరాలు ఆఫ్టర్ నేను వచ్చిన తర్వాత వీడియో పోస్ట్ చేసినా కానీ మీకు యూజ్ ఉండకపోవచ్చు అది, ఎందుకంటే ఈ లోపే మీరు వచ్చేయచ్చు. సో నేను ఇక్కడ చూసి చూసినట్టు మీకు అప్డేట్ ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ ఇంకా ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే, narmadapuram నుండి వేరే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఓకే వెళ్ళొచ్చు. లేదు నర్ ఓన్లీ పుష్కర స్నానమే, ఇంకా మేము ఏమి టెంపుల్స్ చూడము అనుకుంటే narmadapuram రండి. మనకి ఇంకా omkareshwar, Maheshwaram, జబల్పూర్ ఇవి కూడా వేరే ఆప్షన్స్ ఉన్నాయి. మీరు మీకు కుదిరిన దాన్ని బట్టి చూసుకోండి. అండ్ ఇక్కడ మేము తీసుకున్న హోటల్ వాళ్ళు వాళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీష్ అండ్ హిందీలో మాట్లాడతారు. అన్ని డీటెయిల్స్ బాగా చెప్తున్నారు. అండ్ మీరు ఏ హోటల్కి వెళ్ళినా కానీ మీకు ఘాట్స్కి వెళ్ళడానికి కానీ ఇంకేమైనా ప్లేసెస్కి వెళ్ళడానికి కానీ ఆటోస్, ట్యాక్సీస్ ఇట్లా ఏమన్నా కావాలి అంటే హోటల్ వాళ్ళని అడగండి, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ మీకు లాంగ్వేజ్ వస్తే ఓకే, కానీ లాంగ్వేజ్ రాకపోతే బయట మాత్రం చాలా మోసం చేస్తారండి ఇక్కడ. మాకు ఇవాళ జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మేము ఘాట్కి మేమున్న హోటల్ నుండి three kilometres one fifty rupees అన్నారు. మేము ఫైవ్ మెంబర్స్ వచ్చాము. ఓకే వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పి వెళ్ళాము. తర్వాత అతను మీది అయిపోయిన తర్వాత నాకు కాల్ చేయండి మేడం, నేను వచ్చి మళ్ళీ పికప్ చేసుకుంటాను అని చెప్తే ఓకే అన్నాము. మేము అక్కడ టెంపుల్స్ అవన్నీ చూసి వన్ అవర్ అయింది. వన్ అవర్ తర్వాత కాల్ చేసి పికప్ చేసుకోమంటే దిగిన తర్వాత నేను మీకోసం వన్ అవర్ వెయిట్ చేశాను, నాకు ఫైవ్ హండ్రెడ్ ఇస్తేనే అని చెప్పాడండి. యాక్చువల్గా మనకి చెప్పింది up and down per person two fif per person fifty rupees, five పీపుల్కి టూ ఫిఫ్టీ రూపీస్, ఇంకా వెయిటింగ్ ఏమన్నా ఉంటే దానికి ఇవ్వండి అని చెప్పారు. ఇప్పుడు ఇతనేమో మొత్తం ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. టూ ఫిఫ్టీ ఎక్కడ, ఫైవ్ హండ్రెడ్ ఎక్కడ చెప్పండి, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అండ్ మొత్తం డబుల్. సో మీరు జాగ్రత్తగా మాట్లాడుకొని వెళ్ళండి అవన్నీ. యాక్చువల్గా మేము ఇవాళ pushkara snanam చేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకున్నాక హారతి దగ్గరికి వెళ్దాం అనుకున్నామండి. బట్ అనుకోకుండా టెన్ మినిట్స్ ఎర్లీగా స్టార్ట్ చేశారు మాకు చెప్పిన టైం కన్నా. సో హారతి నేను బాగా వీడియో తీయలేకపోయాను. బట్ అక్కడ ముగ్గురు కలిసి హారతి ఇస్తున్నారు, చాలా బాగుందండి. తర్వాత నేను హారతి దగ్గరికి వెళ్ళాక కూడా వీడియో తీయడానికి నాకు అవకాశం దొరకలేదు. అక్కడ జనాల్లో స్టార్టింగ్లో కొద్దిమంది ఉన్నారు కానీ హారతి అయిపోయటానికి బాగా జనాలు గుమ్మికూడారండి అక్కడ. హారతి మాత్రం చాలా బాగుంది. అండ్ అక్కడ మనకి కాశీలో గంగాహారతి ఎట్లా ఇస్తారో సిమిలర్గా హాఫ్ అన్ అవర్ ఏవేవో భజన్స్ చేస్తూ అట్లా ఇచ్చారండి. అండ్ ఇక్కడ ఈ ఘాట్ దగ్గర చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. నేనైతే వీడియోస్ తీయలేదు కానీ కొన్ని పిక్స్ తీశాను. Very few temples, four five టెంపుల్స్వి pics తీశాను, అవి యాడ్ చేస్తాను. ఇదేమో అక్కడున్న శివాలయం అండి, మహాకాళేశ్వర్ టెంపుల్. ఆ ఏరియాలో ఇదే పెద్ద టెంపుల్. మేము వెళ్ళిన టయానికి అలంకారం చేస్తున్నారు. డైలీ చేస్తారు అన్నారు అక్కడ వాళ్ళు, బట్ ఆల్మోస్ట్ వన్ అవర్ పైన పట్టిందండి అలంకారం. మేము ఇంకా వెయిట్ చేసి చేసి దేవుడి దర్శనం చేసుకొని వచ్చేసాము. అలంకారం అయ్యే అంత టైం లేదు మాకు. అండ్ నెక్స్ట్ అక్కడ కృష్ణుడి దేవాలయం ఉంది, తర్వాత జగన్నాథ్ టెంపుల్ ఉంది. ఇవన్నీ ఆ పిక్స్ అండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సో that ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా narmadapuram వచ్చేటట్టుంటే వాళ్ళకి షేర్ చేయండి. Please subscribe to our channel Nestam Vlogs.